అందరికీ నమస్కారం. నా పేరు జయప్రద. ఈరోజు నేను మీకు Chukkala amavasya katha చెప్తున్నాను. ఈ Chukkala amavasya పర్వం ఎప్పుడు వస్తుంది, దాని విధి విధానం ఏమిటో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం మొత్తం పోయిన తర్వాత చివరికి వచ్చేటటువంటి అమావాస్యను Chukkala amavasya లేదా దిశ అమావాస్య అని పిలుస్తారు. తెలంగాణ ప్రాంతంలో ఈరోజు మహిళలు చక్కగా గౌరీ పూజ చేసుకుంటారు. తమ సౌభాగ్యం కోసం ఈ పూజను ఆచరించి సాయంకాలం కథ చెప్పుకొని దండ కట్టుకుంటారు. ఆ కథ నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. పూర్వం కాశీరాజ్యాన్ని పరిపాలించేటటువంటి వేదధర్ముడు అనేటటువంటి రాజుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ రాజు వారిద్దరు కుమార్తెలైనటువంటి పెద్ద కుమార్తె కుముద్వతి, రెండవ కుమార్తె ఇంద్రావతి, వీళ్ళిద్దరిని పిలిచి, నీ భాగ్యమా నా భాగ్యమా అమ్మ, నా దగ్గరున్న రాజ్యం మీకు ఇస్తే మీకు నాకు కలిసి వస్తుందా, లేకపోతే మీది మీకు అవుతుందా, నాది నాకు అవుతుందా అన్నాడు. అప్పుడు కుముద్వతి పెద్ద కుమార్తె, నాన్న నీ భాగ్యమే నా భాగ్యం, నీ రాజ్యమే నా రాజ్యం అవుతుంది అన్నది. కానీ చిన్న కుమార్తె ఇంద్రావతి, కాదు నాన్న, నీ భాగ్యం నీదే అవుతుంది, నా భాగ్యం నాదే అవుతుంది, నాకు ఇచ్చిన రాజ్యం నాదే అవుతుంది, కానీ నీ వశం కాదు కదా అన్నది. అప్పుడు ఆ రాజుకు బాగా కోపం వచ్చి వెంటనే భటులను పిలిపించి ఈ చిన్న కూతురుని అడవిలో ఒక పెద్ద బండరాతికి ఈమె జుట్టును ముడివేసి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. భటులు ఆ రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ చిన్న కుమార్తెను తీసుకువెళ్లి అడవిలో ఒక పెద్ద బండరాతికి ఆమె వెంట్రుకలను ముడివేసి వస్తారు. అప్పుడు ఆ చిన్న కుమార్తె చాలా దుఃఖిస్తుంది. ఏమిటి నేను చేసినటువంటి పాపం, మా నాన్నగారికి నా మాటల వల్ల ఎందుకింత కోపం వచ్చింది అని పదే పదే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆకాశ మార్గంలో పార్వతీ పరమేశ్వరులు వెళ్తూ ఉంటారు. ఒక స్త్రీ యొక్క ఆక్రందన ఏడుపు విని పార్వతీ పరమేశ్వరులు మారువేషం దాల్చి అక్కడికి వచ్చి, అమ్మా ఎందుకు ఈ యొక్క నిర్జన వనంలో ఎందుకు ఇంత రోధిస్తున్నావు అంటారు. మా నాన్నగారు నన్ను మా అక్కను పిలిచి నీ భాగ్యమా నా భాగ్యమా అంటే మా అక్క నీ భాగ్యమే నా భాగ్యం అన్నది, కానీ నేను మాత్రం నీ భాగ్యం నీది నా భాగ్యం నాది అని మా నాన్నగారితో అన్నాను. ఈ మాటకు మా నాన్నగారి కోపం వచ్చి నన్ను ఈ అడవిలో ఈ యొక్క గుండుకు నా వెంట్రుకలతో ముడివేసి ఈ గుండె నీ భర్త అని చెప్పి వెళ్ళిపోయారు అని చెప్తారు. నాకు ఎందుకు ఇలా జరిగింది, మీరు ఆదర్శ దంపతుల వలె ఉన్నారు, మా నాన్నగారికి నా మీద ఎందుకు ఇలా కోపం వచ్చింది, ఎందుకు ఈ విధంగా చేశాడని వాళ్ళను ప్రశ్నిస్తుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు, అమ్మా నువ్వు గత జన్మలో ఈ యొక్క Chukkala amavasya నోము నోచుకోలేదు, Chukkala amavasya నోమును ఉల్లంఘించినావు, అందుకే ఈ జన్మలో దాని ఫలితాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పారు. మరి ఈ పాప నివారణం కోసం, ఈ దోష నివారణం కోసం నేను ఏం చేయాలి స్వామి అని అడిగితే, అమ్మా ఇక్కడికి దగ్గరలో ఒక వాగు ప్రవహిస్తుంది, ఆ వాగులో ఎంతో మంది ముత్తైదువులు Chukkala amavasya నోము నోచుకుంటున్నారు. ఈరోజు Chukkala amavasya, నువ్వు కూడా వాళ్ళ వద్దకెళ్ళి ఆ నోము నోచుకొని ఆ కథ అక్షింతలు, కలశం నీళ్లు తీసుకొని ఈ గుండు మీద చల్లు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి అంతర్ధానం అయ్యారు. అప్పుడు ఆ రాజు యొక్క కుమార్తె, చిన్న కుమార్తె ఆ వాగు ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఎంతో మంది ముత్తైదువులు మట్టితో దీపస్తంభాన్ని చేసుకొని దీపస్తంభం మీద పసుపుతో చేసిన గౌరిని ఉంచి పూజ చేస్తూ తోరాలు కట్టుకుంటూ కుడుములు చేస్తూ చక్కగా పూజలు నిర్వహిస్తున్నారు. ఆమె వెళ్ళి వాళ్ళతో కలిసి ఒక చక్కని దీపస్తంభాన్ని తయారు చేసుకొని దాని మీద పసుపు గౌరమ్మం చేసి వాళ్ళతో పాటుగా యథావిధిగా పార్వతీ పరమేశ్వరులను పూజించి ఆ కథ విని అక్షింతలు కలశం నీళ్లు తీసుకొని ఈ గుండు దగ్గరికి వచ్చి ఆ గుండు పైన చల్లుతుంది. ఆ గుండులో నుంచి 16 ఏళ్ల రాజకుమారుడు బయటకు వస్తాడు. అప్పుడు ఇతను ఎవరు అని ఆమె భయపడుతుంది. కానీ ఆకాశవాణి పలుకుతుంది, అమ్మా నువ్వు పూర్వజన్మలో ఈ యొక్క చుక్కల అమావాస్యను ఉల్లంఘించినావు కాబట్టి నీకు ఈ విధంగా శాపం కలిగింది. ఇతను కూడా ఒకానొక శాప కారణంగా గుండుగా మారిన రాజకుమారుడు, ఇతనే నీ భర్త, ఇది సత్యం అని ఆకాశవాణి పలుకుతుంది. అప్పుడు ఆమె తన భర్తను తీసుకొని తన తండ్రి రాజ్యానికి వస్తారు. తండ్రి దర్బారులో నుంచి లేచి కుమార్తెను కోపగించుకుంటాడు. ఎవరినో ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి నా భర్త అంటే నేను ఎలా నమ్ముతాను, నువ్వు చాలా అబద్ధం ఆడుతున్నావని ఆ బిడ్డను నానా విధంగా దుర్భాషలు ఆడాడు. కానీ వెంటనే ఆకాశవాణి పలుకుతుంది, రాజా వేదధర్మ, నీ కుమార్తె చేసింది సత్యమే. ఇతను గుండులో నుంచి ఉద్భవించినటువంటి బాలుడు, ఆ బాలుడు కూడా శాపవశంలో గుండుగా మారాడు. ఇతను నీ అల్లుడు, స్వయంగా నీ అల్లుడే, వీరిద్దరికి మళ్ళీ వివాహం చెయ్యని, ఇది సత్యం, సూర్యచంద్రుల సాక్షిగా ఇది సత్యం అని చెప్పి ఆకాశవాణి పలుకుతుంది. అప్పుడు వెంటనే రాజు ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగేసి తన చిన్న కుమార్తెకు అంగరంగ వైభవంగా వివాహం చేశాడు. ఇలా ఆమె ప్రతి సంవత్సరం చుక్కల అమావాస్య నోము నోచుకొని ముత్తైదువులకు పిలిచి కథ చెప్పుకొని దండ కట్టుకొని యథావిధిగా పూజించి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో చక్కగా తన యొక్క సంసార జీవనాన్ని సాగించిందని మన ఇతిహాసాల్లో చెప్పబడింది. కాబట్టి మనం ఈ యొక్క చుక్కల అమావాస్య రోజు సాయంకాలం ఈ కథ విని, ఈ కథ వినేటప్పుడు మన చేతిలో పట్టుకున్నటువంటి అక్షంతలను మన భర్త తలపైన చల్లి, భర్తను భగవంతునిగా భావించి భర్త తలపై చల్లి అతని పాదాలకు నమస్కరించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అందరికీ ధన్యవాదాలు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.